హాలిడేస్లో కానీ లేదు వీకెండ్స్లో 2-3 డేస్ కానీ ఏమైనా సెలవుల్లో వెళ్తున్నప్పుడు మన పల్నాడు జిల్లాకి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ state wide ఉంది, మన దగ్గర కూడా ఎఫెక్టివ్గా ఉంది. మీరు మాకు ముందుగానే తెలియచేస్తే ఈ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా మీ ఇంట్లో కెమెరాస్ని పెట్టి ఎటువంటి నేరము జరగకుండా చూసే బాధ్యతను పోలీస్ తీసుకుంటుంది. దీంట్లో మీరు చేయాల్సిందల్లా ఓన్లీ మీరు ఎన్ని రోజులు ఉండరు అనేది మీరు ఒక మెసేజ్ కానీ లేదా స్టేషన్ కానీ ఇన్ఫామ్ చేస్తే ఇమీడియట్గా పోలీస్ వచ్చి ఆ సర్వీస్ మీకు ఇస్తారు. దీన్ని ఉపయోగించుకోండి. దీన్ని ఉపయోగించుకోకపోవడం వల్ల దొంగతనాలు కూడా జరుగుతున్నా కూడా అంటే కొన్ని కొన్ని చోట్ల ఎక్కువ జరిగే అవకాశం కనబడుతుంది. అలాగే పల్నాడులో చాలా ఏరియాస్లో అవుట్స్కట్స్లో హౌసెస్ని డెవలప్ అవుతుంది. మేబీ హౌసెస్ అవి కూడా మీరు అంత వాల్యుబుల్ హౌస్ కట్టుకున్న తర్వాత it is a matter of 10,000 rupees or 7,000 rupees ఉన్నటువంటి ఒక సీసీ కెమెరాని పెట్టుకోవడం మర్చిపోతున్నారు. విధిగా ప్రతి ఒక్కరూ కూడా మీ తాలూకా హౌస్ కానీ లేదా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ లేదా బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ ఏదైనా కూడా ఖచ్చితంగా మీరు సీసీ కెమెరాని పెట్టుకుంటే it is better. ఒకటి, మీ హౌస్ లోపలికి ఉండేట్టుగా ఒక కెమెరాని సరైన ప్రదేశంలో పెట్టుకోండి. రెండవది, రోడ్డుని ఫేస్ చేస్తూ ఎవరైనా ఎంట్రీ వస్తున్న దగ్గర కూడా ఒక కెమెరాని పెట్టుకుంటే ఒకవేళ ఏమైనా జరిగినా కూడా పోలీస్కి హెల్ప్ అవుతాయి, తొందరగా వాటిని పట్టుకోవడం జరుగుతుంది. అది ఒకటి పాటించండి. ఈ లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో LHMS, దీన్ని పూర్తిగా వినియోగించుకోవాలని మీ ద్వారా నేను ప్రజలందరికీ కూడా కోరుతున్నాను. అది చాలా మంచి సిస్టమ్, అది దాన్ని మీరు యూటిలైజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you.